దేశంలోని ప్రముఖ బ్యాంకులకు రుణాలు ఎగవేతదారు అయిన కింగ్ఫిషర్ అధినేత విజయమాల్యా సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా బ్యాంకులను ప్రశ్నించారు. దేశంలోని రుణాలు తీసుకున్న వారు తమ రుణాలను చెల్లించడానికి వన్ టైం సెటిల్మెంట్ల కోసం ప్రభుత్వ రంగ బ్యాంకులకు విధానాలున్నాయని, ఈ విధానాలతోనే దేశవ్యాప్తంగా వందలాది మంది రుణగ్రహీతలు తమ సమస్యలను పరిష్కరించుకున్నారు. ఈ అవకాశాన్ని తనకెందుకు నిరాకరిస్తున్నారు అని ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు సమక్షంలో తామిచ్చిన విలువైన ఆఫర్ను బ్యాంకులు పరిశీలించకుండానే తిరస్కరించాయన్నారు. న్యాయమైన పరిష్కారం కోసం తాను చర్చించేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలన్నారు. ప్రతి కోర్టు ఆదేశాన్ని వినయంగా విధేయతతో అనుసరిస్తున్నానని ఆయన చెప్పారు. న్యాయమైన విచారణ లేకుండా తనను దోషిని చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. అందుకే తనను దోషిని చేయడానికి తనపై అటార్నీ జనరల్ సుప్రీంకోర్టుకు సమర్పించిన ఆరోపణలనే నిదర్శనమని ఆయన ఆరోపించారు. మొత్తానికి విజయమాల్యా కూడా గొంతు గళం విప్పుతున్నారు. చూద్దాం ఎలాంటివన్నీ బయటకు వస్తాయో.